హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పెరుగు రొట్టి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ కప్పు బియ్యం రవ్వ, ఒక పావు కప్పు బియ్యం పిండి, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసి కచ్చాపచ్చాగా కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టానండి. మనం తినే కారాన్ని బట్టి మీ ఇష్టం అండి. పచ్చిమిర్చి కావాలంటే ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. నేను ఒక ఎండుమిరపకాయ వేసానండి, అంటే కొంచెం స్పైసీగా బాగుంటుందని. మీకు ఇష్టం లేని వాళ్ళు ఉట్టి పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. ఇందులో ఒక కప్పు పెరుగు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో వేసుకుని నెక్స్ట్ ఈ హాఫ్ కప్పు బియ్యం రవ్వ అండి. ఇది ఈ బియ్యం రవ్వ కూడా ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ పావు కప్పు బియ్యం పిండి అండి. అంటే ఈ ఉట్టి రవ్వతో అయితే విడిపోయినట్టు వస్తుంది రొట్టె. ఒక్క పావు కప్పు బియ్యం పిండి వేసుకుంటే అలా పట్టినట్టుగా ఉంటుందండి రొట్టె అనేది, విరిగిపోకుండా వస్తుంది. అలాగే కచ్చపచ్చగా దంచిన పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఒక స్పూన్ బటర్ వేసుకోవాలండి. ఈ బటర్ వేసుకోవడం వల్ల గుల్లగా చాలా బాగా వస్తుంది రొట్టె అనేది. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అండి. మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. తీసుకునే క్వాంటిటీని బట్టి సాల్ట్ కారం అనేది అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకుందామండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాం. కలిపేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుంటే అండి ఈ రవ్వ కొద్దిగా నానుతుంది. అప్పుడు మనం రొట్టె వేసుకుంటే రొట్టె అనేది చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, ఇలా లూజ్గా ఉన్నట్టు ఉంటుంది. రవ్వ నానాక కొద్దిగా థిక్నెస్గా టైట్గా అవుతుందండి పిండి అనేది, బ్యాటరు. కావాలంటే సాల్ట్ కారం చూసుకుని ఏది కావాలంటే అది వేసుకోవచ్చు ఇదే టైంలో. చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఉందండి. ఇప్పుడు ఇది నానుతుంది రవ్వ. ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, రవ్వ కలిపేసి 10 మినిట్స్ అవుతుంది. చూడండి, తిక్కుగా అయింది, చిక్కబడిపోయింది. ఇప్పుడు మనం దీన్ని రొట్టె కింద వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. పాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదండి, పిండి, ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకోవాలి. మరీ పల్చగా కాదు, అలానే మరీ తిక్కుగా కాకుండా మిడిల్గా వేసుకోవాలండి రొట్టెలాగా.
ఇప్పుడు మొత్తం ఇలా రొట్టెలా అంతా వేసుకున్నాక దీని చుట్టూ ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్, దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టేసుకుని బాగా కుక్ అవనిద్దాం. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక 10 మినిట్స్ ఇలా కుక్ అయ్యాక అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, రొట్టె కుక్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను జీలకర్ర వేస్తున్నాను. వేసి మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. చూడండి, చుట్టూ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చుట్టూ కూడా ఒకసారి మనం కదిలించుకుందాం. ఇట్లా కదిలించేసుకుని ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసుకుందామండి. ఒక పక్క టర్న్ చేసుకుందాం అండి. నేను దీన్ని పక్కకి టర్న్ చేశాను. పక్కకి టర్న్ చేసిన వీడియో అనేది క్లిప్పింగ్ మిస్ అయిందండి. మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ కుక్ అవనిద్దాం. కుక్ అయిందేమో చూద్దామండి. చూడండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసి చూపిస్తాను. ఇప్పుడు మనం దీన్ని చెక్ చేసుకుందాం.
రొట్టె ఉడికింది లేనిది నైఫ్తో తీసుకుని చెక్ చేసుకోవాలి.
చూడండి, రవ్వ అనేది బాగా కుక్ అయిపోయింది, మెత్తగా ఉడికింది చూడండి. ఇప్పుడు ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేసి మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తాను. చూడండి, ప్లేట్లో తీస్తాను రొట్టె. ఇలా ముక్కల కింద కట్ చేస్తున్నాను. చల్లారాక కట్ చేసుకోవాలండి, కొద్దిగా చల్లారాక. ఇలా పీసెస్ కింద కట్ చేశానండి. ఎటువంటి చట్నీ అవసరం లేదండి. స్పైసీగా చాలా బాగుంటుంది రొట్టె, కారకారంగా. చూడండి ఎంత బాగుందో రొట్టె అనేది. చూడండి పీసెస్ ఎంత బాగా వచ్చాయో. ఇలా మనం మధ్యాహ్నం స్నాక్స్ కింద చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో రవ్వ వేసానండి. బియ్యం రవ్వ అయితే కొంచెం గట్టిగా వస్తుంది, అదే ఇడ్లీ రవ్వ అయితే మెత్తగా స్మూత్గా వస్తుందండి. మీరు బియ్యం రవ్వ ప్లేస్లో ఇడ్లీ రవ్వ అయినా వేసుకుని వేసుకోవచ్చు. నేనైతే బియ్యం రియల్ టేస్ట్ కోసం బియ్యం రవ్వ వేసానండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.